రానన్న శాలువా ఎవరో శాలువా ఈ జత యజమానిని శాలువాతో సన్మానిస్తున్నారు ఎర్రంరెడ్డి గంగిరెడ్డి గారు. గట్టిగా చెప్పండి. Okay right, thank you. మన కానీ లేట్ చెప్తుంది.
ఏమన్నా నువ్వేం లేదులే.
స్కోర్ ఎంత?
సరే ఏమబ్బా
పని మేళాలు ఎన్ని అయిపోయినాయి? స్టార్ట్ చేసినావా?
చేసి
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడో జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో యాప్మాన్ల శ్రీ ప్రణయ్ గారు, బెడతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిది రెడీగా ఉండాలి.
ఏడో కాడేమో.
ఏడు
ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అరవై ముప్పై ఇరవై పదహైదు
ఐదో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదు నాలుగు ఐదు ప్రైజులు. ఎన్ని ప్రైజులు వచ్చినాయి? ప్రైజులు అంటే ఎన్ని వచ్చినాయి?
ఆరు ప్లేసులు.
ఏడు రౌండ్లు తిరిగి రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్
యాభై యాభై నలభై
వచ్చి యాభై అంటాను.
లింగాల జనార్దన్ రెడ్డి గారు. ఎనిమిది తిరిగి రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే పశు పోషకుడు పేరం రాఘవరెడ్డి గారు తొండూరు వారు రెండు వేల రూపాయలు. గంగనపల్లి శేఖర్ రెడ్డి గారు ఎనిమిదేసి వంద అడుగులు, ఎనిమిది రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు గంగనపల్లి శేఖర్ రెడ్డి గారు.
యూట్యూబ్ ఛానల్ ఉందా?
లైవ్
లైవా?
ఆహాహాహాహా. అబ్బో కేకలేయాలా, కేరింతలు పట్టాలా, సడలిపండి నవారా.
ఎవరెవరు వచ్చారా?
పదహారు క్వింటాలు స్వామి.
ముగ్గురు. పోయి పిలిచో. పోతా పోతారా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి చివరి జత.
ఇవన్నీ ముందు వచ్చేది.
Mahesh, please pick up the call.
ఇప్పుడు మూడో రెండు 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 మూడు పోతే పడుకుంటాయి. ఇవే దీనిలో దీనిలో మించి ఉంటాయి. ఇట్లా ఇది పెట్టి పెట్టుకుంటాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు బెడుదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడిగట్టుకొని బయలుదేరి రావాలి.
ఫస్ట్ అవుట్ సార్ అంటే ఫస్ట్ అవుట్
అది తాడిపత్రి ఉన్నాయి ఫస్ట్లో.
ఫస్ట్ తాడిపత్రి
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అవి కాడిగా
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏది కాడి కాడి
అది ఫస్ట్ కాడేనా అంటున్నా.
ఫస్ట్ కాడి
తాడిపత్రి
కనుక ఆహా అయా కట్టెలు పట్టుకొని నిలబడినారంటన్నా ఎద్దులు లైన్ ఎక్కాలంటే ఇబ్బంది పడతాయి. కట్టెలు పక్కకి రండి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. కాక ఆహాహాహా
మంచి జత పోదా.
కేకలు విజిల్లు, కేకలు విజిల్లు.
మూడో రౌండా, నాలుగో రౌండ్, ఐదోదేనా?
ఎవరికి వచ్చి బేసి అవలోకి వచ్చి
అయిపోయాయి పోతే
ఎనిమిది వేయాలి, ఎనిమిది వేసి.
ఎనిమిదే.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నాగూరు రాజశేఖర రెడ్డి గారు ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు మెజార్టీలో ఉన్నాయి. కేకలయ్యేలా జనాలు సప్పగా ఉన్నారు. అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. పీటి సేద్యం చేసినట్టుంది బండ తోలుతుంటే, కొమ్మురేసుకొని తోలుతాడు, కొమ్మురు పోకుండా. కాగా ఆహా ఏడేసి రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే లింగాల జనార్దన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు కన్సలేషన్. ఏడు ఏడున్నాడు రెడీగా పెట్టుకోవాలంగా. ఈ పక్క వచ్చి ఆ పక్క పోతే ఏం లేదు బొమ్మ. కాగా ఆహా అబ్బో
హాయ్ స్వామి, పుల్ల రామారెడ్డి స్వామి హాయ్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకు నిమిషం యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. ఆ ఎద్దులు పది నిమిషాలైన తర్వాత చాలా తగ్గించినాయి కాబట్టి ఇప్పుడు మెజారిటీ పెరిగింది. కాక ఆహాహాహా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే కన్సలేషన్. ఉన్నాడు రెడీగా.
ఈయనండి ఎద్దుల ఓనరు పాతకోట జగదీశ్వర్ రెడ్డి గారు.
కాక ఆహా కేకలు విజిల్లు. ఆహాహాహా కేవు కేక. పులివెందుల పూలంగళ్ళ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా బెలగం పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా. ఎనిమిదో జత బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. రెండు వేల రూపాయల కన్సలేషన్ కూడా ముట్టింది భాస్కర్ రెడ్డి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది ఈ రౌండ్లో. రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్. ఎనిమిదేసి వంద అడుగుల దూరాన్ని లాగితే పేరం రాఘవరెడ్డి గారు మాజీ పశు పోషకులు తొండూరు వారు రెండు వేల రూపాయలు. గంగనపల్లి శేఖర్ రెడ్డి వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు. కానీ వీళ్ళకి ఎవరికి తాగే అలవాట్లేదు. ఏం చేస్తాం, ఐదు వేలు వచ్చినా కూడా అందరూ పంచుకోవాల్సిందే. మందుకైతే ఖర్చు పెట్టేటట్లు కాదు.
ఎనిమిదో జత బయలుదేరి రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ్ గారు బెడుతూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? కాక రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు. అటు చివరికి వెళ్లి రూపాయలు. ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే మాజీ పశు పోషకులు పేరం రాఘవరెడ్డి గారు తొండూరు వారు రెండు వేల రూపాయలు. అన్నా తొండూరు రాఘవరెడ్డి కన్సలేషన్ చెప్పింది. కాక సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. అన్నా తొండూరు రాఘవరెడ్డి కన్సలేషన్. ఆహా కాక ఆహాహా కన్సలేషన్ కూడా వచ్చింది అకౌంట్లోకి రెండు వేల రూపాయలు. అటు చివరికి వెళ్ళి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు, రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు. తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అయిపోయినాకరే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఫోటో తీసాడు వాట్సాప్లో చేయొచ్చా? మూడో నాలుగో
ఈ రౌండ్లో అరంగుళం దూరాన్ని లాగితే నిమిషాలు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఫోటో తీసిన చూడండి వాట్సాప్. నాలుగోసారి చాలా అదే అదే రైట్.
పంపిస్తారు కానీ
నేను షేర్ చేస్తాను.
ట్రూ కాలర్ ట్రూ కాలర్లో
జేఓ
అరంగుళం దూరాన్ని లాగాల,
అట్లే ఉంటాయి,
గట్టిగా కేకలేయాలి ఒకసారి. ఆహాహా ఎనిమిదేసి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు, రెండు వందల అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు.
ఏ సమయం
అట్లే షేర్ చేయొచ్చు.
ఇప్పటికైతే రెండు వేలు ముట్టింది, ఇంకా మూడు వేలు ఉంది. కాక ఆహాహాహాహా కేకలు విజిల్లు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది. అన్నా అన్నా
సైడ్
ఇంకా పోవాలా? వెయ్యి రూపాయలు ముందు ఇంకా రెండు వేలు ఉంది. ఆ యాభై అడుగులు దాటితే మొత్తం ఐదు వేలు కన్సలేషన్ వచ్చింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. యాభై వేలు ప్లస్ ఒక ఐదు వేలు. లేదు, నువ్వే పట్ట నుంచి తిరుగుతున్నావు, ఆ మాట కూడా చెప్పేదిలే.
పక్కరా పక్కరా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఏ దో మినిట్ కే లియే రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి యాభై వేల రూపాయలు అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అయింది. కానీ దానికి గ్యారంటీ ఏం, కన్సలేషన్ ఐదు వేలు అయితే గ్యారంటీ ఇంకా మీకే.
ఫీడ్ చేసి ఫీడ్ చేసి వేసుకోవాల్సిందే.
యాభై వేలకి ఇంకా రెండు గంటలు ఉన్నాయి వెనకల. కాక
తిన్నా తిన్నాను.
నెంబర్ ఫిట్ చేయకుండా అలా నెంబర్ కొట్టి పెట్టు చెప్తా.
ఉంది ఆల్రెడీ.
ఉండదు లేదు.
రాన్న కర్ర తీసుకో గంగిరెడ్డిన.
రూపాయలు అది శోభనా
కన్సలేషన్ బహుమతి లింగాల జనార్దన్ రెడ్డి గారు, పేరం రాఘవరెడ్డి గారు తొండూరు మాజీ పశు పోషకులు, గంగనపల్లి శేఖర్ రెడ్డి గారు ముగ్గురు కూడా కన్సలేషన్ బహుమతులు ఏర్పాటు చేశారు.
ఎనిమిదోది
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ లక్షల్లో దెంగతా.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఎనిమిదో ఎనిమిదో
యాభై సెకండ్లు, నలభై,
చాలే వచ్చే ఉండి వచ్చాలే. ఈయన ఆడోసారి చెట్టు కింద కూర్చోటే పోతాడు అంటారు అంతే.
ముప్పై సెకండ్లు,
మూడోసారి వేసినట్టు ఏం లేడా?
ఇరవై సెకండ్లు,
వేసాను మూడు వేసాను మూడు.
పది, ఐదు.
రానన్న కన్సలేషన్ బహుమతులు లింగాల జనార్దన్ రెడ్డి గారు, పేరం రాఘవ రెడ్డి గారు తొండూరు. ఎదురుపు భాస్కర్ రెడ్డి, ఎదురు భాస్కర్ రెడ్డి ముందుకురా. పేరం రాఘవరెడ్డి గారు మాజీ పశు పోషకులు రెండు వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి ఒకసారి.
జనార్దన్ రెడ్డి
ఈ పెద్దనా ఇచ్చే గట్టిగా చెప్పండి ఒకసారి. లింగాల జనార్దన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు. గంగనపల్లి శేఖర్ రెడ్డి రానా? గంగనపల్లి శేఖర్ రెడ్డి, గంగనపల్లి శేఖర్ రెడ్డి గారు అన్న, గంగ గంగనపల్లి శేఖర్ రెడ్డి అయినా
ఈ సైడ్ పోమని.
అన్న కొంచెం సైడ్ కూడా వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు కన్సలేషన్. ఇద్దా నా దగ్గర ఉంది, అందుకే పిస్తాడు. ఓపెన్ చేయి. ఐదు వేల రూపాయలు కన్సలేషన్. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఓకే రైట్, టేప్ తీసుకున్నా. టేపు మీరు ఎంత సైడ్ వాడిగా
ఏమున్నాయి బా?
టేప్ తీసుకున్నా.
మొత్తం తొమ్మిది జతలు స్వామి.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తన ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టు. ట్రాక్టర్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఏడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ జతగా పోటీకి విచ్చేశాయి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో యాప్మాన్ల శ్రీ ప్రణయ్ గారు బెడుదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. గంగిరెడ్డి అదృష్టం చాలా.